Hello everyone, welcome to our channel. నేను మీ Vasu Solo Traveller. మీరు ఇప్పుడు చూస్తున్నది కాళేశ్వరంలో ఉన్నటువంటి త్రివేణి సంగమం. తెలంగాణలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సరస్వతి పుష్కరాల ఘాట్లో మనం ఇప్పుడు ఉన్నాము. ఈ పుష్కర ఘాట్కి ఏ విధంగా చేరుకోవాలి, ఏ విధంగా ఇక్కడ కంప్లీట్గా ఈజీగా ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ముఖ్యమైన సిటీస్ నుంచి ఏ విధంగా కాళేశ్వరానికి రీచ్ కావాలో ఈ విధమైన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, పవిత్రమైన గోదావరి నది, ప్రాణహిత నది, అలాగే అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతి అనే మూడు నదుల పవిత్ర కలయిక కలిగినటువంటి ఈ త్రివేణి సంగమంలో ప్రతి ఒక్కరు కూడా పన్నెండు సంవత్సరాలకు వచ్చే ఈ పుష్కరాలలో స్నానం చేయాలని, పవిత్ర స్నానం ఆచరించాలని అనుకుంటారు. అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే ఇక్కడికి వస్తున్నారో ఆ విధమైన ఏర్పాట్లు ఈజీగా కంప్లీట్ చేసుకొని ఎక్కడైతే ఏ ప్రాబ్లం లేకుండా ఈ పుష్కరాలను ఏ విధంగా ఫినిష్ చేయాలో ఈ వీడియోలో నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే పుష్కరాలకు, సరస్వతి పుష్కరాలకు ప్లాన్ చేస్తున్నారో ఖచ్చితంగా మీరు వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ పుష్కరాలకు సంబంధించిన ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ మే పదిహేను నుంచి స్టార్ట్ అయిన ఈ పుష్కరాలు కేవలం పన్నెండు రోజులు మాత్రమే, అనగా మే ట్వంటీ ఫైవ్ వరకు మాత్రమే ఈ పుష్కరాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు లేట్ చేయకుండా ఎవరైతే రావాలనుకుంటున్నారో, లేట్ చేసే కొద్దీ ట్రాఫిక్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి రష్ అనేది పెరుగుతుంది. కాబట్టి వీలైతే మీరు ఈ టూ త్రీ డేస్లో వచ్చి కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా ఈజీగా మీ పుష్కర స్నానం అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏ విధమైన డౌట్ ఉన్నా రిప్లైలో నేను డౌట్ క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you. Telangana రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద మే పదిహేను నుంచి సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఒక్కసారి సరస్వతి నదికి సంబంధించిన చరిత్ర చూసుకుంటే ఋగ్వేద కాలం నుంచి ఈ సరస్వతి నది గురించి ప్రస్తావన వస్తూ ఉంది.
పురాణాలు వేదాల ప్రకారం సరస్వతి నదిని జ్ఞాన నదిగా అలాగే నదుల రాణిగా పిలుస్తూ ఉండేవారు. భౌగోళికంగా చూస్తే ఈ సరస్వతి నది తెలంగాణలో ఎక్కడా కనిపించదు. కానీ పురాణాలు వేదాల ప్రకారం ఈ నది అంతర్వాహినిగా అంటే భూగర్భంలో ప్రవహిస్తూ పవిత్రమైన గోదావరి అలాగే ప్రాణహిత నదులతో కలిసి ఈ కాళేశ్వరం దగ్గర త్రివేణి సంగమాన్ని ఏర్పరుస్తుందని చెప్పేసి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇంతటి చరిత్ర కలిగినటువంటి పవిత్రమైన ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కాళేశ్వరంలోని జరిగే ఈ సరస్వతి పుష్కరాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అలాగే ఈ కాళేశ్వరానికి ఈజీగా ఏ విధంగా చేరుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ పుష్కరాలకు చేరుకోవడానికి ఈజియెస్ట్ వే వచ్చేసి బస్ అని చెప్తాను. హైదరాబాద్లోని ఎంజీబీఎస్ బస్ స్టేషన్ నుంచి అలాగే ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి కూడా ఈ పుష్కరాల కోసం స్పెషల్ బస్సెస్ అయితే రన్ అవుతున్నాయి. కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఏదో ఒక దాంట్లో చూస్ చేసుకొని ఈజీగా పుష్కరాలు జరిగే ప్లేస్కి రీచ్ అయిపోవచ్చు. డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ డైరెక్ట్గా వెళ్ళి టికెట్ తీసుకొని కూడా పుష్కరాలకు రీచ్ అయిపోవచ్చు. స్క్రీన్ పైన చూపిస్తున్న ఈ స్టాప్స్లలో బస్సులు అనేది మీకు అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి మీరు ఇక్కడ చూసుకొని మీకు నియరెస్ట్గా ఉన్న బస్ స్టేషన్లోకి వెళ్ళి మీ జర్నీ అనేది స్టార్ట్ చేయండి. సుమారు హైదరాబాద్ నుంచి కాళేశ్వరానికి రీచ్ కావడానికి సుమారుగా ఒక ఫైవ్ అవర్స్ నుంచి సిక్స్ అవర్స్ ఆ మధ్యలో టైం అనేది అవసరం అవుతుంది. మీరు జర్నీ మాత్రం నైట్ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. నైన్ తర్వాత మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఈజీగా మీరు early morning four to five ఆ మధ్యలో కాళేశ్వరానికి రీచ్ అయిపోతారు. కరెక్ట్గా మీరు పుష్కరాలకు మీకు ఇది కన్వీనియంట్ టైంగా సెట్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పుష్కరాలకు ఏర్పాటు చేసినటువంటి బస్ స్టేషన్. డైరెక్ట్ మిమ్మల్ని బస్ ఇక్కడనే డ్రాప్ చేస్తుంది. ఒకవేళ మీకు కాళేశ్వరానికి డైరెక్ట్ బస్సెస్ లేకపోతే నియర్ బై మంథని కానీ పెద్దపల్లి, కరీంనగర్ అక్కడ ఏదో ఒక దాంట్లో వెళ్ళి అక్కడ నుంచి మీరు కాళేశ్వరానికి లోకల్ సర్వీసెస్లో ఈజీగా రీచ్ అయిపోవచ్చు. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు పుష్కరాలకు వచ్చే వాళ్ళ కోసం ఈ విధమైన ఏర్పాట్లు ఇక్కడ చేశారు. ఫ్రీ బస్సెస్, అలాగే వచ్చే వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళ కోసం మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారు. మెడికల్ క్యాంప్ పక్కలే మనకు ఫ్రీ బస్సెస్ అనేది ఉంటాయి. ఇక్కడ నుంచి మిమ్మల్ని సరస్వతి ఘాట్ అలాగే గోదావరి మెయిన్ ఘాట్కి డ్రాప్ చేస్తాయి. ఇవే ఈ బస్సెసే. మీరు ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఈ బస్సులో ఎక్కేసి డైరెక్ట్గా పుష్కరాలకు వెళ్ళిపోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్క మీరు ఒకవేళ ఏమాత్రం లేట్ చేసినా కానీ చాలా ట్రాఫిక్ అనేది జామ్ అయిపోతుంది. కాబట్టి లేట్ చేయకుండా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయి మీరు ఎయిట్ వరకు ఘాట్లోకి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసుకోండి. లేదంటే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ బస్సులు దొరకవు, అలాగే ఆటోలు కూడా ఫుల్ అయిపోతాయి. ఏవి దొరక్క మీరు నడుచుకుంటూ మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది పడతారు. మీరు వెళ్ళే వరకే ఆల్మోస్ట్ టెన్ ఆ విధంగా అవుతుంది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కాబట్టి early morning seven to eight మధ్యలో ఘాట్స్కి రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి. ఈ ఫ్రీ బస్సెస్ అనేది మిమ్మల్ని తీసుకెళ్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కార్లో వచ్చినా కానీ బస్సుకు వచ్చినా కానీ ఇక్కడనే పార్కింగ్ అనేది అందరికీ పార్కింగ్ ప్లేస్ అనేది అందరికీ ఇక్కడనే అరేంజ్ చేశారు. ఇక్కడ నుంచి కూడా మళ్ళీ మీరు ఇంకొక half kilometre to kilometre distance అనేది నడవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్తే ఈజీగా మీరు ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్లో ఘాట్స్కి రీచ్ అయిపోతారు. సరస్వతి ఘాట్కి వెళ్ళే రూట్ లోపల మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఈ విధంగా పూలు అలాగే కొబ్బరికాయలు ఇలాంటి మెటీరియల్స్ వాళ్ళు సేల్ చేస్తున్నారు. కావాలంటే తీసుకోండి. పుష్కర స్నానం తర్వాత మీరు ఒకవేళ పూజ అది చేయాలనుకుంటే ఆ మెటీరియల్ ఇక్కడే తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఆ ఘాట్ దగ్గర కొంచెం ఎక్కువ రేట్స్కి సేల్ చేస్తున్నారు కాబట్టి అది కొంచెం మీకు యూస్ఫుల్గా ఉంటుంది ఇక్కడే తీసుకుంటే. ఈ విధంగా పది పదిహేను నిమిషాల వాకింగ్ తర్వాత మీరు ఇక్కడ సరస్వతి ఘాట్కు రీచ్ అయిపోతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఎదురుగా కనిపించేది ప్రాణహిత నది. ఈ లెఫ్ట్ సైడ్లో నుంచి ప్రవహిస్తున్నది గోదావరి నది. ఈ రెండు నదులు అంతర్వాహిని అయిన సరస్వతి నదితో కలిసి ఇక్కడనే త్రివేణి సంగమాన్ని ఏర్పరిచాయి. ఇక్కడ చూడండి ఎంతమంది పబ్లిక్ వచ్చారో. చాలామంది ఎయిట్ ఓ క్లాక్కే చాలామంది పబ్లిక్ అనేది రీచ్ అయిపోయారు. మీరు ఎర్లీ మార్నింగ్ వస్తే మాత్రమే ఇక్కడ మీకు పుష్కర స్నానం చేయడానికి కన్వీనియంట్గా బాగుంటుంది అట్మాస్ఫియర్. లేదంటే మాత్రం చాలా పబ్లిక్ వస్తారు, మీకు రష్ అనేది ఎక్కువ అవుతుంది. అలాంటి టైంలో మీకు ఇబ్బంది అవుతుంది. ఈ సరస్వతి ఘాట్ పక్కనే మీకు విఐపి ఘాట్ అనేది ఇంకొకటి ఉంటుంది. కానీ అక్కడ విఐపి ఎంట్రీ ఉన్న వాళ్ళకి మాత్రమే అలో చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఒక బెస్ట్ ఆప్షన్ చెప్తాను చూడండి. ఒకవేళ మీకు ఇక్కడ ఓకే అనుకుంటే కంప్లీట్ చేయండి, లేదంటే మాత్రం ఈ విఐపి ఘాట్ పక్కన ఒక కౌంటర్ ఉంటుంది, టికెట్ కౌంటర్. ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ టికెట్తో ఈ బోట్లో మనకు ఈ రివర్ అటు సైడ్కు తీసుకెళ్తారు. చాలా బాగుంది అక్కడ వాటరు, ఒక్కసారి అక్కడ ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఈ బోట్లో ఎక్కించుకొని మనల్ని అక్కడ తీసుకెళ్తారు.
ఒకవేళ మీరు ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వస్తే మాత్రం ఇటు సైడు రావడం బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఈజీగా మీరు ఇటు సైడ్ వచ్చిన తర్వాత హ్యాపీగా మీ ఫ్యామిలీతో పుష్కర స్నానం కంప్లీట్ చేసుకొని హ్యాపీగా రిటర్న్ వెళ్ళిపోవచ్చు. చూడండి వాటర్ ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంటుంది. ఒక పీస్ఫుల్గా ఒక మంచి వైబ్ని ఇక్కడ ఇస్తుంది మీకు. చూడండి ఇక్కడ వీళ్ళు బోట్ ఆ క్రాస్ దాటకుండా అక్కడ కాపలాగా ఉన్నారన్నట్టు. ఇక్కడ నుంచి మీరు దీని లోపల మాత్రమే మీ పుష్కర స్నానాన్ని కంప్లీట్ చేసుకోవాలి. అటు సైడు వెళ్ళకూడదు, అక్కడ డెప్త్ ఎక్కువ ఉన్నది వాటర్ కాబట్టి అస్సలు వెళ్ళకూడదు. చూస్తున్నారు కదా, ఇప్పుడే పవిత్రమైన త్రివేణి సంగమంలో పుష్కర స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా సంతోషంగా ఉంది. చూడండి, ఎంతో వేల మంది కూడా రెండవ రోజు అయినప్పటికీ వేల మంది భక్తులు ఇక్కడ పుష్కరాలకు రావడం జరిగింది. చూస్తున్నారు కదా. నేనేం సజెషన్ చేస్తానంటే అక్కడ స్టార్టింగ్లో ఉన్న ఘాట్లలో కాకుండా ఇక్కడ ఒక బోటింగ్ ద్వారా ఇక్కడ సెకండ్ సైడ్ ఇంకో ఒడ్డుకు వస్తే ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఆ బోటింగ్లో. ఆ బోటింగ్లో వచ్చి ఇక్కడ కొంచెం వాటర్ అది కొంచెం బాగున్నాయి, పీస్ఫుల్గా ఉంది ప్లేస్ కూడా, తక్కువ మంది క్రౌడ్ ఉన్నారు. ఇక్కడ చూడండి చాలా తక్కువ మంది ఉన్నారు. అదే మీరు నా వెనకాల సైడ్ అక్కడ ఘాట్లో అక్కడ దూరంలో మీకు కనిపిస్తుంది కదా, అదే మెయిన్ ఘాట్ అన్నట్టు. అక్కడ చూస్తే మాత్రం చాలా వేల మంది ఉన్నారు, కొంచెం డిస్టర్బెన్స్ లాగుంది. స్వచ్ఛమైన పుష్కర స్నానం కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ రెండవ ఒడ్డుకు వచ్చి కంప్లీట్ చేసుకోండి. మూడు నదులు కలయిక సంగమం తర్వాత ఏర్పడిన మహాగోదావరి ఇక్కడ డౌన్లో ఉంటుందన్నట్టు. ఇక్కడ వీళ్ళు అందరూ కూడా పుష్కర స్నానం చేస్తున్నారు. చాలామంది పుష్కర స్నానం కంప్లీట్ కాగానే ఇంకేముందని చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోతారు. కానీ అలా చేయొద్దు మీరు, ఎందుకంటే ఈవినింగ్ సెవెన్ థర్టీ తర్వాత ఇక్కడ గంగాహారతి ఇవ్వడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అది. కాబట్టి మీరు అప్పటి వరకు ఖచ్చితంగా ఉండి గంగాహారతి చూసే వెళ్ళండి, ఎందుకంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ ఆ మధ్యలో ఉంటుంది. మీరు ఆ గంగాహారతి తర్వాతనే మీరు నైన్ ఆఫ్టర్ టెన్ ఆ మధ్యలో మీరు రిటర్న్ ప్లాన్ చేసుకోండి. ఈవెన్ కార్ అయితే కారు, లేదంటే మీరు బస్ టికెట్ బుక్ చేసేటప్పుడు కూడా ప్లాన్ మాత్రం ఆ విధంగా ఈ హారతి చూసి వెళ్ళేలాగానే ప్లాన్ చేసుకోండి. గంగా హారతి ఇక్కడ చూడకుండా మీ సరస్వతి పుష్కరాలు అనేది ఖచ్చితంగా నేనైతే ఇన్కంప్లీట్ అనే చెప్తాను. ఎందుకంటే చాలా ఎక్సలెంట్గా ఉండే, మేము చూసాము. ఎక్సలెంట్ అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేయొద్దు, తప్పకుండా చూడండి. ఈ సరస్వతి ఘాట్లోనే మనకు రీసెంట్గా పెట్టినటువంటి సరస్వతి మాత విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది అక్కడ. మీరు ఖచ్చితంగా మీరు ఈ ఘాట్లో దిగిన తర్వాత ఈ సరస్వతి మాత విగ్రహం దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ ఇది మాత్రం మిస్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఒకవేళ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఒక ఫొటోస్కి టైం కేటాయించుకొని ఆ పైకి వెళ్ళిన తర్వాత మీకు రష్ లేనప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకుంటే చాలా ఈజీగా మీరు రష్ నుంచి బయటపడిన వాళ్ళు అవుతారు. ఈ సరస్వతి విగ్రహం తర్వాత కొంచెం వెనకాల బ్యాక్ సైడ్కి వచ్చేస్తే ఈ శంకరాచార్య, ఆది శంకరాచార్య విగ్రహం ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా పుష్కరాల కోసం స్పెషల్గా అరేంజ్ చేసిన విగ్రహాలు అన్నట్టు చాలా బాగుంటుంది వ్యూ మాత్రం చూడడానికి. ఖచ్చితంగా ఇది విజిట్ చేయండి, అసలు మిస్ చేయొద్దు. దీని తర్వాత మీరు ఈ పాటికి టైము లెవెన్ ఆ మధ్యలో అవుతుంది కాబట్టి మీరు ఈ విధంగా స్ట్రైట్గా ముందుకు వెళ్తే అక్కడ మీకు ఒక టెంపుల్ వెళ్ళే రూట్ ఉంటుంది. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం ఆ టెంపుల్ పేరు. ఆ టెంపుల్కి వెళ్ళే రూట్లో మీరు అక్కడ ముందుకు వెళ్ళి అక్కడనే బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ చేసి మధ్యాహ్నం తర్వాత వరకు రెస్ట్ తీసుకోండి, ఎందుకంటే చాలా హీట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సరస్వతి ఘాటు గోదావరి ఘాటుకి వెళ్ళే రూట్లో ఇక్కడ ఒక హోటల్ ఉంది, ఖచ్చితంగా దీంట్లో ట్రై చేయండి. దీంట్లో బ్రేక్ఫాస్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉండే, నేను టూ టైమ్స్ తిన్నాను ఇందులో, అందుకోసం నేను టేస్ట్ నచ్చి మీకు రికమెండ్ చేస్తున్నాను. చాలా బాగుంది. మీరు ఆఫ్టర్నూన్ తర్వాత ఒక త్రీ ఫోర్ మధ్యలో రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఫోర్ తర్వాత మీరు ఇక్కడ ఈ శ్రీ ముక్తేశ్వర ఆలయానికి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది అట్మాస్ఫియర్. మీరు ఈవినింగ్ టైంలో రావడం వల్ల ఏమవుతుందంటే మీరు హ్యాపీగా కూల్ వెదర్లో మీరు కంప్లీట్ చేసుకోవచ్చు దర్శనం అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు ఏమాత్రం లేట్ చేసినా కానీ చాలా చాలా ఎక్కువ టైం అనేది లైన్లో ఉండాల్సి వస్తుంది. అందుకోసం ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఖచ్చితంగా దర్శనానికి రండి. దాని తర్వాత ఈజీగా మీరు దర్శనం అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ ముక్తేశ్వర ఆలయం అనేది ఈ కాళేశ్వరంలో చాలా ఫేమస్, చాలామంది ఇక్కడికి విజిట్ చేయడానికి వస్తుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా శివుని విగ్రహం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ టెంపుల్ని మాత్రం మిస్ చేయొద్దు.
ఈ దర్శనం కంప్లీట్ అయ్యే వరకు ఆల్మోస్ట్ సిక్స్ అలా అవుతుంది. ఈ టైంలో మీరు ఖచ్చితంగా సరస్వతి ఘాట్కు దగ్గరలో ఉన్నటువంటి ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఏరియాకి వెళ్ళండి. ఇక్కడ లోకల్గా హ్యాండ్మేడ్తో చేసినటువంటి చాలా ఐటమ్స్ ఇక్కడ మనకి ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. ఖైదీలతో చేసినటువంటి మెటీరియల్స్, అలాగే పిల్లలకు ఆడుకోవడానికి కూడా చాలా ఎక్విప్మెంట్స్ అక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, లేడీస్ ఓన్లీ లేడీస్ చేసినటువంటి ఐటమ్స్, అలాగే చేనేత మహిళా ఉత్పత్తులు, ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అక్కడ షాపింగ్ కోసం ఉన్నాయి. కావాలంటే మీరు అక్కడ షాపింగ్ చేయండి. ఆ గంగాహారతి స్టార్ట్ అయ్యే వరకు ఈ వన్ అవర్ టైం అనేది మీరు ఇక్కడ స్పెండ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఒకవేళ మీరు ఏదైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా ట్రై చేయాలంటే కూడా బెస్ట్ ఆప్షన్ కింద ఇక్కడ పెట్టుకోవచ్చు. సెవెన్ తర్వాత ఎగ్జాక్ట్గా మీరు హాఫ్ అన్ అవర్ ముందు, సెవెన్ థర్టీకి హాఫ్ అన్ అవర్ ముందు మీరు అక్కడికి సరస్వతి ఘాట్లోని గంగాహారతి ప్లేస్లోకి వెళ్ళండి. ఎందుకంటే అక్కడ ముందు వెళ్తే సీట్స్ దగ్గరగా దొరుకుతాయి. చాలా బ్యూటిఫుల్ వ్యూ అనేది మీరు చూడొచ్చు. హారతి స్టార్ట్ అయిన తర్వాత మీరు ఏమాత్రం లేట్ చేసినా మొత్తం ప్యాక్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా రెడీ చేశారు గంగాహారతి కోసమే. ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అయిపోతుంది. లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్ ఇది. చూడండి, వీళ్ళందరూ కూడా గంగాహారతి కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ముందు వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. ఈ గంగాహారతి చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి, మిస్ చేయొద్దు అసలు కూడా. థర్టీ మినిట్స్ పాటు జరిగే ఈ గంగాహారతి కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ తర్వాత మీరు రిటర్న్ జర్నీ అనేది స్టార్ట్ చేయండి, మీ పుష్కరాలు ఫుల్ఫిల్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.